తెలుగు రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ మధ్య పెట్టుబడుల రేసు మొదలైంది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దావోస్ను టార్గెట్ చేస్తున్నారు. తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులు ఆకర్షించడానికి పోటీ పడుతున్నారు. దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy Zurich చేరుకున్నారు. జూరిక్ విమానాశ్రయంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి కలిశారు. ఈ భేటీకి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు, ఏపీ మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తదితరులు హాజరయ్యారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరుగుతుంది. అలాగే జూరిక్లోని హోటల్ హిల్టన్లో తెలుగు డయాస్పోరా ఈవెంట్లో చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. యూరప్ దేశాల్లో నిర్వహిస్తున్న తెలుగు పారిశ్రామికవేత్తలు, పలు కంపెనీల సీఈఓలు పాల్గొన్నారు. దావోస్లో తనకు స్వాగతం పలికిన యూరప్లోని తెలుగు వారికి సీఎం చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు జూరిచ్ వెళ్లిన ఏపీ అత్యున్నత స్థాయి బృందంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, అధికారుల బృందం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు.